ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లిలోని మారెమ్మగుడి వద్ద ఓ ఫంక్షన్ హాల్ గ్రౌండ్ ఫ్లోర్లోకి కారు దూసుకెళ్లింది. వాచ్మెన్ దంపతులకు తీవ్ర గాయాలు అయ్యాయి. వారిని ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ భార్య వరలక్ష్మి మృతి చెందగా భర్త భిక్షం పరిస్థితి కూడా విషమంగా ఉంది. వీరు రూరల్ మండలం వెంకటాయపాలెం నుంచి వచ్చి ఫంక్షన్ హాల్లో వాచ్మెన్గా ఉంటూ ఐస్ క్రీం బండి నడుపుకుంటూ జీవనం గడుపుతున్నారు. ఒక్కసారిగా కారు అధిక వేగంతో దూసుకురావడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ విషయం తెలియడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.